ధర్నా చేస్తున్న లేకపోతే నరేంద్ర గారికి, అట్లనే చాలామంది పెద్దలు వచ్చినారు, అందరికీ నమస్కరిస్తూ, కాంగ్రెస్ పార్టీ సెషన్ ఒకటి అయింది ఇంతకుముందు 6, 7, 8 తేదీలలో గుజరాత్లో. ఆ సెషన్ అయినాక ఇక్కడ న్యూస్ పేపర్లు రాసిన ఎడిటోరియల్లో మొన్న ఆదివారం రోజు రాధాకృష్ణ అతని తొలి పలుకుల కాంగ్రెస్ పార్టీ తిరోగమనం అని రాసింది. ఆ ముందు రోజు సాక్షి పేపర్లో దిలీప్ రెడ్డి అనే అతను కాంగ్రెస్ పార్టీ ఎటు పోతుందో అర్థమైతలేదు, ఎందుకంటే దాని లీడర్ రాహుల్ గాంధీ గారికే అసలు ఎటు తీసుకెళ్ళాలో తెలుస్తలేదు అని రాసింది. దేనికోసం ఇవి రాసిండ్రు వాళ్ళు? ఆ సెషన్లో డిస్కషన్ ఏమైంది? సెషన్కి పోయిన వాళ్ళందరికీ సిడబ్ల్యూసి మీటింగ్లో కానీ తక్కిన సెషన్లలో కానీ 80% మీరు పొన్నం ప్రభాకర్ గారిని అడగండి, మధు యష్కిని అడగండి, హనుమంతరావు గారిని అడగండి, 80% ఆ సెషన్లో డిస్కషన్ అయింది బ్యాక్వర్డ్ క్లాసెస్ గురించి. సిడబ్ల్యూసి మీటింగ్లో ఒకటే ఒక డిస్కషన్ బ్యాక్వర్డ్ క్లాసెస్ గురించి. ఎంతవరకు బ్యాక్వర్డ్ క్లాసెస్ గురించి ఆ సెషన్లో డిస్కషన్ అయిందంటే, రాహుల్ గాంధీ గారు అందులో కూర్చొని తెలంగాణ ఒకటే రాష్ట్రము, 40 కులగణన చేసింది, 42% బీసీలకు రిజర్వేషన్ అని రాసి పెట్టింది, వాళ్ళు అసెంబ్లీలో పాస్ చేసిండ్రు, దాన్ని సెంటర్ కూడా పంపిస్తున్నారు, గవర్నర్ దగ్గర ఉంది అని ఆయన ప్రసంగంలో మాట్లాడితే, ఆ ఎఫెక్ట్తోని అదే రోజు సాయంత్రం మరుసటి రోజు సెషన్ ఉన్నా కానీ ఆ ఎఫెక్ట్తోని సిద్ధరామయ్య గారు నాకు అర్జెంటుగా పని ఉందని చెప్పి కర్ణాటక వెళ్ళిపోయి 10 సంవత్సరాల నుంచి ఆయన దగ్గర ఉన్న కులగణన రిపోర్ట్ బయటికి తీసి దీన్ని నేను ప్రస్తావిస్తున్నాను, అసెంబ్లీలో పెడతాను అని అన్నాడు. అంత ఎఫెక్ట్ ఉండే. దాని వలన ఆంధ్రజ్యోతి, సాక్షి వాళ్ళు ఇది తిరోగమనం అని రాస్తున్నారు. ఎందుకంటే మన గురించి మాట్లాడినప్పుడు అది తిరోగమనం అవుతుంది, ఇతరత్ర వాళ్ళ గురించి మాట్లాడినప్పుడు పురోగతి అవుతుంది. అది వీళ్ళ ఎఫెక్ట్. అయితే దీనికి అడ్డు ఏంటి నేను చెప్తాను మీకు. మొట్టమొదట ఇది 1991 జయలలితతో మొదలైంది. జయలలిత అప్పుడు తను ఈ ప్రస్తావన తీసుకొని వచ్చింది. 60 మనం ఎప్పుడు తమిళనాడులో ఉంది, తమిళనాడులో ఉంది అని అంటాం. 69% ఉంది కాబట్టి మాకు 69% చెయ్యాలి అని చెప్పి అప్పుడు జయలలిత కులగణన కూడా చేయలేదు, అర్థం చేసుకోండి.
హలో.
మాకు 69% చెయ్యాలి అని తీసుకొని కేంద్ర ప్రభుత్వం దగ్గర పోయింది. కేంద్ర ప్రభుత్వము పివి నరసింహారావు గారి ప్రభుత్వము ఆ రోజులలో జయలలిత మీద డిపెండ్ అయి
ఆ? ఏంటిది? తినడానికా?
ఉండే కాబట్టి వీళ్ళు ఎట్లన్నా చేయించుకుంటారు, తీసుకుపోయి క్రెడిట్ అంతా ఆమెకు పోతుంది అని ఆ ఏఐఏడీఎంకే పార్టీతోని డిఎంకే, ఎండిఎంకే అందరు కలిసిపోయినారు. వాళ్ళకి వాళ్ళు అస్సలు పడకపోయినా కానీ, జయలలితని అసెంబ్లీలో నూకేసినా కానీ ఈ పాయింట్ మీద మాత్రం అందరు కలిసిపోయినారు సెంటర్. అట్లనే కేంద్ర ప్రభుత్వము ఏదైతే జయలలిత ప్రభుత్వం మీద డిపెండ్ అయి ఉండేనో ఇది చెయ్యకపోతే మనం పడిపోతామని చెప్పి వాళ్ళు అందులో రాజ్యాంగ మార్పులు తీసుకొచ్చి పార్లమెంట్లో ప్రవేశపెట్టి 9th షెడ్యూల్లో పెట్టి 9th షెడ్యూల్లో తీసుకొచ్చి వాళ్ళకి 69% ఇచ్చింది.
ఉమ్. మళ్ళీ పెట్టు.
మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వము తెలంగాణ ప్రభుత్వం మీద డిపెండ్ అయ్యి లేదు. చేస్తే ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, కిషన్ రెడ్డి గారు, ఆ తర్వాత బండి సంజయ్ గారు. నేను కృష్ణయ్య గారిని ఈ మధ్యలోకి తీసుకురాదలుచుకోలేదు, ఎందుకంటే కృష్ణయ్య గారు సంవత్సరాల సంవత్సరాల నుంచి ప్రూవ్ చేసుకున్నారు, ఆయన బీసీలతోనే ఉన్నారు. ఇంకా కృష్ణయ్య గారు ప్రూవ్ చేసుకుంటా పోయే అవసరం లేదు కృష్ణయ్య గారు.
ఆ? ఫ్రేమ్ అవుతుందా లేదా?
కానీ ఇప్పుడు చేయాల్సిన వాళ్ళు ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, ఒకళ్ళు పార్లమెంట్ కమిటీలో లక్ష్మణ్ ఉన్నాడు. వీళ్ళు టాప్ పొజిషన్లో ఉన్న ముగ్గురు కలిసి ఇది కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాల్సింది.
ఉమ్? రైట్ రైట్ సైడా?
వీళ్ళు ఒప్పించే వరకు, రాజ్యాంగ సవరణ కానంత వరకు, 9th షెడ్యూల్లో పెట్టనంత వరకు ఇది ముందుకు పోదు.
నేనే. అవును, వైట్ పెట్టాలి లేకుంటే.
ఇక్కడ వకీల్ గారు అన్నారు, 9th షెడ్యూల్ని కూడా క్వశ్చన్ చేసిండ్రు అని అన్నారు. 9th షెడ్యూల్ని ఎప్పుడు క్వశ్చన్ చేసిండ్రు?
ఓకేనా?
ప్రభుత్వం, సుప్రీంకోర్టు ఏమన్నది?
ఓకేనా?
ప్రభుత్వము రాజ్యాంగ ధిక్కరణ చేసినప్పుడు అప్పుడు 9th షెడ్యూల్ని క్వశ్చన్ చేయొచ్చు సుప్రీంకోర్టు అని అన్నది.
నేనే పెడుతున్నా ఫ్రేమ్, ఆయన లేడు కొంచెం బయట. దగ్గర ఏం చెప్ప గుర్తు.
అసలు రాజ్యాంగంలో 50% దాటొద్దు అని ఎక్కడ రాసలేదు.
ఓకేనా?
ఆ రాసలేని దాన్ని ధిక్కరించింది సుప్రీంకోర్టే. వాళ్ళు తీసుకొచ్చి పెట్టిండ్రు 50%, రాజ్యాంగంలో ఎక్కడ లేదు. సో మరి అటువంటి సుప్రీంకోర్టే క్వశ్చన్ చేసినప్పుడు మనము 50% లేదు కదా అని మనం ఎందుకు క్వశ్చన్ చేయొద్దు దాన్ని? సో అక్కడ ఒకటి. ఇవాళ ఒకటి బీజేపీ వాళ్ళు 100% అనబోతున్నారు, మీరు ముస్లిమ్స్ని తీసేయండి, మేము దీన్ని పాస్ చేపిస్తాము అని. ముస్లిమ్స్ అన్నది ఈ కులగణనలో పెట్టిన 2% 3%ల ముస్లిమ్స్ అన్నది జనరల్ ముస్లిమ్స్ కాదు. అందులో ఉన్నోళ్ళు ఏదైతే బీసీ ముస్లిమ్స్ ఉన్నారో, దూదేకులోళ్ళు, ఫకీర్లు, వీళ్ళు డప్పులోళ్ళు, వీళ్ళు ఉన్నారు అందులో. మనకి వాళ్ళతోని భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళకి ఎవ్వరికి కూడా ఎలక్షన్లో నిలబడే ఆలోచన లేదు, స్తోమత కూడా లేదు. ఆ పర్సంటేజ్ 42% మొత్తం మనకే రాబోతుంది. సో బీజేపీ వాళ్ళు ఉట్టిగా ఒక దీన్ని పక్కన పెట్టడానికి. అట్లనే మధుసూదన్ చారి గారు మాట్లాడుతూ దీన్ని తీసుకుపోయి చేయించాల్సిన చిత్తశుద్ధి కూడా కాంగ్రెస్ పార్టీ చూపించాలి, ఇక్కడ దాకా అయితే కాదు అని. మధుసూదనాచారి గారు వెళ్ళి కేసీఆర్ గారిని ఇక్కడ మాట్లాడడం పర్మిషన్ తీసుకోమన్నాడు. వద్దిరాజు రవిచంద్ర గారు వస్తారు, ఇక్కడ వచ్చి మాట్లాడిపోతారు, ఢిల్లీలో మాట్లాడరు. వద్దిరాజు రవిచంద్ర గారు ఇక్కడికి వచ్చి మున్నూరు కాపుల మీటింగ్ పెడతాడు, బీసీల మీటింగ్ కాదు. ఇవాళ అవసరమైనది బీసీల ధర్నా, బీసీల మీటింగ్ కావాలి, 1,00,000 మందితోనో 10 లక్షల మందితోనో. మున్నూరు కాపులది 1,00,000 మందితో పెట్టుకొని దేనికోసం అంటే మిమ్మల్ని మీరు లీడర్ తయారు చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు మున్నూరు కాపులకి. ఫస్ట్ అవసరము ఈ 42% చేయాల్సింది. ఇక్కడ ఇద్దరు ముగ్గురు కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదు అని అంటున్నారు. దేనికి ఇంకెంత చూపించుకోవాలి చిత్తశుద్ధి? కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన 42% మేము చేస్తా అని అన్నారు, కులగణన చేస్తా అన్నారు, చేసేది రెండు కూడా చేసి చూపించారు. ఇవాళ ఇతరత్ర పార్టీలు ఎప్పుడు కూడా నాకు బాగా జ్ఞాపకం, ప్రజారాజ్యం పెట్టినప్పుడు బ్యానర్ మీద జ్యోతిరావు పూలే ఉండాలి అని నేను సజెస్ట్ చేసినాం. ఇవాళ జ్యోతిరావు పూలే తెలంగాణ ఆంధ్రాలో పూర్తిగా తెలిసింది అంటే ఆయన బ్యానర్ మీద తెలుగు ప్రజారాజ్యం పెట్టినందుకు వచ్చింది అంత పాపులారిటీ. అంతకుముందు తెలుసు, కానీ ఆ పెద్ద మనిషిది ఊరూరు వాడవాడ పోయింది ప్రజారాజ్యం వల్ల. అప్పుడు ప్రజారాజ్యం అప్పుడు జ్యోతిరావు పూలే బొమ్మ పెట్టాలన్నప్పుడు ఒక పెద్ద లీడర్, నేను ఇప్పుడు ఆయన పేరు చెప్పదలుచుకోలేదు, కానీ అందులో ఉన్న పెద్ద లీడరు జ్యోతిరావు పూలే అంటే ఎవరు అని అడిగిండ్రు నన్ను. ఇవాళ 6 నెలల ముందు బీసీ అంటే ఎవరు అని అడిగే కవితమ్మ ఇవాళ బయటికి వచ్చి బీసీ బీసీ అని తిరుగుతూ ఉన్నది. మరి అదే కవితమ్మ వాళ్ళ నాయనని అడిగి మనము ఢిల్లీ పోదాము, మనం మన చిత్తశుద్ధి చూపించుకుందాం ముందు అని ఎందుకంటే లేదా కవితమ్మ? ఇవాళ కవితమ్మ ఉట్టి కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదు, కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి, నీ చిత్తశుద్ధి నీ పార్టీ నువ్వు చూసుకోమ్మా, మా పార్టీలకు నువ్వెందుకు వస్తున్నావు, నువ్వెవరు మా పార్టీలకు రావడానికి? సో ఇది రాహుల్ గాంధీ గారు జోడో యాత్రలో చిత్తశుద్ధి చూపించిందే ఇప్పుడు కూడా చూపిస్తూ ఉన్నారు. ఇవాళ గెలిచినా గెలవకపోయినా ఈ సెక్షన్కి మాత్రం నేను లాభం చేస్తా అని అంటున్నారు. పవర్లో ఉన్నా లేకున్నా నేను ఈ సెక్షన్కి లాభం చేస్తా అని అంటున్నారు. మనం దానికి మన జీవితాలు కాబట్టి మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇక ఆఖరికి వస్తే మిత్రులు ఈశ్వరయ్య గారు పార్టీ పెట్టాలి అని అంటున్నారు. ప్రజారాజ్యం అప్పుడు అది బీసీల పార్టీ అని మేము గట్టిగా అనౌన్స్ చేసినాం. 100 సీట్స్ ఇస్తాము అని అన్నాము, 100 సీట్స్ ఇచ్చారు. మీ అందరిలో ఎంతమంది వచ్చి నిలబడ్డారు మీరు ఒకసారి నాకు చెప్పాలి. 2 సంవత్సరాల ముందు హనుమంతరావు గారు అంటుంది కరెక్టు, ఎవ్వడు రాడు బే అన్నాడు ఇప్పుడే ఆయన వ్యాఖ్యన. 2 సంవత్సరాల ముందు నేను కూడా బీసీ పార్టీ అని పెట్టాను. ఇవాళ ఈ బీసీ పార్టీ అని అడుగుతున్నా, బీసీ పార్టీ అని అడుగుతున్నా ఇప్పుడు ఎంతమంది వచ్చి నాకు ఫోన్ చేసి నాతో మాట్లాడింది చెప్పండి. మీకు ఒక విషయం చెప్తాను. నేను అపోలో హాస్పిటల్లో కడుపుకు సంబంధించిన సర్జన్. నేను జనరల్ వార్డులో బలహీన వర్గాలే ఉంటారు, ఇంకొకళ్ళు ఉండరు. వీళ్ళు హాస్పిటల్ ఫీజు కట్టడానికి ఇంటి దగ్గర ఏమేమి అమ్ముతారో తెలియదు. నేను ఇంకో 40,000 వేస్తే వీళ్ళు దాన్ని కూడా ఏదో అమ్మిస్తారు, వీళ్ళ దగ్గర నేను ఫీజు ఛార్జ్ చేయొద్దు అని నెలకి 100 నుంచి 150 సర్జరీలు ఎవ్రీ మంత్ ఫ్రీగా చేస్తుంటున్నాను. అందులో మెజారిటీ బీసీలే ఉంటుండే. వాడు వచ్చి రూమ్లోకి వచ్చి చేతులు దండం పెట్టి, సార్ మీరు దేవుడు, నా ప్రాణం రక్షించిండు అంటే ఆ సంతృప్తి ఎన్ని పైసలు ఇచ్చినా రాదు అని అనుకొని నేను చేస్తా పోయినా. పార్టీ పెట్టినాక నా మనుషులు ఊర్లల్లో తిరుగుతుంటే నా దగ్గరకు వచ్చి, అన్న నువ్వు ఏం చేసినావు మాకు తెలియదు, కానీ ప్రతి ఊర్లో 60% ఊర్లల్లో మేము తిరిగిన దాంట్లో ప్రతి ఊర్లో ఒకడో ఇద్దరో ముగ్గురో బీసీలు, అరే వినయన్న పార్టీ పెట్టిండా, ఇవాళ బతుకున్నామంటే వినయన్న వల్లనే బతుకున్నాం, మాకు సర్జరీ చేసి బతికించుడే కాదు, మాకు సర్జరీకి పైసలు కూడా తీసుకోలేదు ఆయన అని మాట్లాడిన వాళ్ళు, మరి వినయన్న పార్టీ పెట్టిండు కదా వస్తారా అంటే, అన్నా మేము వినయన్న దగ్గరకు వచ్చి పార్టీలో చేరి ఆయన పైసలు అడగలేము కదా.
మేము వీళ్ళతోని ఒక వెల్మనో ఒక కమ్మనో ఏదో వాళ్ళకి కమిట్ అయిపోయి ఉన్నాం కదా. దేనికోసం కమిట్ అయినరు మీరు? వాళ్ళు మీ జీవితాలు మారుస్తా అన్నారా? కాదు, వాళ్ళు పైసలు ఇస్తా అన్నారు కాబట్టి కమిట్ అయిపోయినారు. బ్యాక్వర్డ్ క్లాసెస్ అన్న వాళ్ళు 1986లో ఎప్పుడైతే మురళీధర్రావు కమిషన్ అన్నది పెట్టినారో ఆ టైంలో ఫార్వర్డ్ క్లాసెస్ వాళ్ళందరూ నవ సంఘర్షణ సమితి అని చెప్పి కొట్లాడుతుంటే మేము రిజర్వేషన్ పరిరక్షణ సమితి అని పెడితే ఒక్క బీసీ రాలే. 1991లో మండల్ కమిషన్ ఇంప్లిమెంటేషన్ చేసినాక ఫార్వర్డ్ క్లాస్ వాళ్ళు మధ్యప్రదేశ్లో ఒక పిల్లగాడు కాల్చుకున్నాడు, ఉవ్వెత్తున నార్త్ అంతా కాలింది. బీసీలు ఉద్యమాలు చేసిండ్రా? బీసీలు ఉద్యమాలు చేయలేదు. 2011లో కాంగ్రెస్ ప్రభుత్వం 34% ఉన్న రిజర్వేషన్ని దించి 22% చేసినప్పుడు ఎవరన్నా రోడ్డు మీదకి వచ్చి ఉద్యమం చేసిండ్రా? చేయలే. దాని తర్వాత 34% నేను సుప్రీంకోర్టుకు పోయి తీసుకొని వచ్చినప్పుడు ఇవాళకే ఆర్డర్ నా పేరు మీదనే ఉంది. ఎంతమంది బీసీలు వచ్చి నన్ను అభినందించారు. 2017లో టీఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని మళ్ళీ 22% చేసినప్పుడు ఎంతమంది రోడ్డు మీదకి వచ్చింది? బీసీలు చేస్తే సంతృప్తి చెందుతారు, చేయకపోతే అదే షెడ్యూల్ కాస్ట్ది వాళ్ళ ఉన్న 17%ని 16 చేయమనండి, ఎవరికన్నా ధైర్యం ఉంటుందేమో చూస్తా నేను. ఒక ఎస్సీని ఒక పదవి మీద కూర్చొని పెడితే మళ్ళీ అతన్ని తీయడానికి ఎవరికన్నా ధైర్యం ఉంటుందా? ఒక ముస్లింని పదవి మీద కూర్చోబెడితే అక్కడి నుంచి తీయడానికి ధైర్యం ఉంటుందా? మన బీసీలకు అసలు పదవే ఇయ్యరు. తీయడం మొదలుపెట్టండి, ఇదంతా మొదలుపెట్టండి. అసలు ఈ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రిజర్వేషన్స్ ఉన్నాయి ఎందుకు? శివశంకర్ గారు తీసుకొని వచ్చిన రిజర్వేషన్స్ అని ఎంతమంది జ్ఞాపకం పెట్టుకుంటారు? సో మీ ఆలోచన విధానంలో ఈ మార్పులు రానంత వరకు మీరు వాళ్ళకి చిత్తశుద్ధి లేదు కాంగ్రెస్కి. ఇప్పుడు ఒక ఈశ్వరయ్య గౌడ్ గారు కానీ ఇంకొకరు కానీ, మేము రాహుల్ గాంధీ గారితో పోయి మాట్లాడినాము, మేము చాలాసార్లు డిస్కషన్స్ చేసినాము, ఇవన్నీ చెయ్యాలి అని అన్నాము, ఇవి చేసి తీరాలి అని ఆయనతో కొట్లాడినాము, ఆయన చేసిండు. మరి ఇదే చేసి తీరాలని మీరు పోయి ఇప్పుడు బీజేపీతో కొట్లాడండి. మీరు మళ్ళీ కాంగ్రెస్ పార్టీని మీరు పోయి ఢిల్లీకి పోయి చేసి దీన్ని చేపిచ్చి తీసుకు మీ చిత్తశుద్ధి చూపించాలని ఎందుకంటున్నారు మీరు? మీ చిత్తశుద్ధి పోయి మీరు చూపియండి, అక్కడ పోయి కొట్లాడి మీరు పోయి మాట్లాడండి. నా అంతటికి నేను కులగణన అవి ఎక్కడ తప్పులు జరిగినాయి దాంట్లో నేను పోదలుచుకోలేదు. ఒక్క విషయం నేను మీకు చెప్తా, ఎప్పుడు లేనంత 42% రిజర్వేషన్స్ ఈసారి మొట్టమొదటిసారిగా వచ్చినాయి మనకి. దాన్ని వాడుకుందాం.
ఢిల్లీ పోదాం, అక్కడ కొట్లాడదాం. కానీ ఇది కుల సంఘాలు మేము రాహుల్ గాంధీతో మాట్లాడి ఇది మేము తీసుకొని వచ్చినాం, మేము చేసినాం అంటున్న కుల సంఘాలే ఫస్ట్ పోయి బీజేపీతో మాట్లాడి తీసుకొని రండి. చాలా చాలా ధన్యవాదాలు.
Thank you sir. Doctor గారు బీసీలకు ఎప్పుడు ఆపద వచ్చినా స్థానిక సంస్థల్లో 2011లో సార్ చెప్పినట్టుగా చాలా ఇబ్బంది కొట్టేసింది సుప్రీంకోర్టు. అప్పుడు డాక్టర్ గారే ముందు నిలబడి సుప్రీంకోర్టులో స్టే తీసుకొచ్చింది. మా డాక్టర్ గారు తీసుకొచ్చిన స్టేని అనవసరంగా టీఆర్ఎస్ పార్టీ ఎత్తేసి బీసీలను ఇంకా ఇబ్బందులకు గురి చేసింది TRS party. Thank you sir. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథి ఆర్ కృష్ణన్న.